RACCHA TV NEWS కు స్వాగతం. మృతుడి కుటుంబానికి ఇరవై వేలు ఆర్థిక సహకారం అందజేసిన అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో గత పదిహేను రోజుల క్రితం కర్రె సాయిలు తండ్రి రామయ్య మరణించినారు. ఇట్టి విషయాన్ని గమనించిన వివిధ గ్రామాలలోని దాతలు స్పందించి అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో తమ వంతుగా ఆర్థిక సహకారం అందించగా ఇరవై వేల రూపాయలు అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వ్యవస్థాపక అధ్యక్షులు తమ బృందంతో కలిసి మృతుడి కుమారుడు కర్రె ప్రేమ్ సాయి యాదవ్కు అందజేసినారు. ఈ కార్యక్రమంలో మల్లారెడ్డిపల్లి గ్రామ మాజీ సర్పంచ్ మేకల ఎల్లారెడ్డి, డాక్టర్ మల్లారెడ్డి, దేశాయిపల్లి కాంగ్రెస్ నాయకులు దూలం సమ్మయ్యగౌడ్, రాయనవేణి చంద్రయ్య, గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నిమ్మల సమ్మయ్య ముదిరాజ్, రాయనవేణి సతీష్ ముదిరాజ్, నిమ్మల శ్రీనివాస్ ముదిరాజ్, కుటుంబ సభ్యులు ప్రేమ్ సాయి, కర్రె నర్సయ్య, హోంగార్డు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇదే కర- క్రమంలో మా మల్లారెడ్డిపల్లి మాజీ సర్పంచ్ గారు కూడా తను ఒక ఐదు వేల రూపాయలు ఆర్థిక సహకారం అందివ్వడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా మాకు వెన్నంటి ఉంటూ మాకు ఇలాంటి కార్యక్రమాలకు ఆ, సహకారం అందిస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి కర్రే సాయిలు వారి వారి కుటుంబానికి కూడా మా ఫౌండేషన్ తరఫున, మా అందరి తరఫున వారికి, వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తున్నాము. ఇంకా దాతలు ఎవరైనా మేము చేసే కార్యక్రమాలలో ముందుకు వచ్చి మాకు సహకారం అందించారు.